హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం శ్రీకాళహస్తిలో ఉన్నామండి. వెరీ వెరీ పవర్ఫుల్ టెంపుల్ ఇది. శివుడు ప్రత్యక్షంగా వెలిసిన క్షేత్రం ఇది. జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం ఇది. అందులో శివరాత్రి సందర్భాన ఈ లైటింగ్స్ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉంది చూసారు కదా. మహాశివరాత్రి సందర్భంగా ఎన్నో ప్రత్యేకమైన సేవలు, అలాగే స్వామివారికి అమ్మవారికి కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుంది. అండ్ నాకు ఇది ప్రత్యేకమైన వీడియో అండి, ఎందుకంటే ఫస్ట్ టైం నేను మా బాబుని తీసుకుని ఈ క్షేత్రానికి వచ్చాను. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి క్షేత్రం దర్శించుకోవడం వల్ల నిజంగా మనం చాలా అదృష్టంగా ఫీల్ అవుతామండి. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. అండ్ రాహుకేతులకి చాలా ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారు ఇక్కడ. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను కానీ ఆ గాలికి అసలు వాయిస్ క్లియర్గా లేదు, అందుకే నేను మళ్ళీ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. So let's start our video. మేము హైదరాబాద్ నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. అక్కడికి రీచ్ అయ్యేసరికి 3:30 అలా అయ్యింది. సో welcome to Srikalahasti. మేము కారులో బయలుదేరాము. సో కరెక్ట్గా 3:30కి మేము రీచ్ అయ్యాము. రూమ్ తీసుకున్నాము. రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి కరెక్ట్గా 4:15 కల్లా మాకు రాహుకేతుల పూజ, అందులో స్పెషల్ దర్శనం ఉంది. ఇంకా రీచ్ అవ్వగలమా లేదా అనుకుంటూనే టెన్షన్గా బయలుదేరాము. సో ఎనీవే ఫైనల్గా ఆ శివయ్య దయ వల్ల కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాము. సో ఇది మనం టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్నాం చూడండి. యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి మనకి శ్రీకాళహస్తికి చాలా బస్సెస్ ఉన్నాయి. లాంగ్ జర్నీస్ ఇష్టపడే వాళ్ళు చక్కగా కార్ వేసుకొని కూడా వచ్చేసేయచ్చు. ఇలా కరెక్ట్గా గుడి ఇది అయితే ఇక్కడ మేము రూమ్ తీసుకోవడం జరిగింది. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత గుడికి రీచ్ అయ్యాము. ఇలా రావుకేతుల పూజకి టికెట్ తీసుకున్నాము. ఇది 1500 రూపీస్. చక్కగా వాళ్ళే పూజ సామాన్లు అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. మహాశివరాత్రి సందర్భాన గుడిని ఎంతో ప్రత్యేకంగా అలంకరించారు. ఇవన్నీ కూడా వివిధ సేవా కార్యక్రమాలు నిరంతరం స్వామివారికి జరుగుతూనే ఉంటాయి. ఈ క్షేత్రానికి ఒక పెద్ద ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే గ్రహణాల టైంలో అన్ని గుళ్ళు క్లోజ్ చేస్తారు. ఒక్క శ్రీకాళహస్తి మాత్రమే ఓపెన్లో ఉంటుందండి. ఎందుకంటే ఈ స్వామివారికి గ్రహ దోషాలు అనేది ఉండదు అనేది ఒక ప్రతీతి. చూసారు కదా శివరాత్రి సందర్భంగా ఎంత చక్కగా దీపకాంతులతో వెలిగిపోతుందో. సో ఇలా కళ్యాణం కూడా స్వామివారికి చేశారు. ఎంతో అందంగా టెంపుల్ మొత్తం కూడా అసలు రెండు కళ్ళు చాలు అంత అందంగా అలంకరించారు. రాహుకేతుల పూజ అనంతరం స్వామివారిని అమ్మవారిని ప్రోటోకాల్ దర్శనం ద్వారా, అంటే ఒక్క అడుగు డిస్టెన్స్తో చాలా బాగా దర్శనం చేయించారు మాకు స్పెషల్గా. సో దర్శనం అనంతరం మేము రూమ్కి వెళ్ళిపోతున్నాము. చూసారు కదా వీధులన్నీ కూడా ఎంత అందంగా డెకరేట్ చేశారో ఇక్కడ.
గుడి ఎదురుగుండానే మేము స్పెషల్గా రిసార్ట్ బుక్ చేసుకున్నాము. అసలు ఈ సమయంలో మహాశివరాత్రి సందర్భంగా అసలు ఎక్కడా కూడా రూమ్స్ అవైలబుల్లో లేవంట. సో మేము స్పెషల్గా రిసార్ట్లో బుక్ చేసుకోవడం జరిగింది ముందుగానే. అసలు ఎంత అందంగా ఉందో చూసారా, మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చక్కగా రిసార్ట్ ఎదురుగుండానే దొరికింది కాబట్టి మాకు రూమ్స్లో నుంచి కూడా ఈ క్షేత్రం చాలా ఎదురుగుండానే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా నైట్ వ్యూ అండి. ఆ రోజున ఇలా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. ఇది మేము దిగిన రిసార్ట్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది రిసార్ట్ కూడా. మధ్యలో స్విమ్మింగ్ పూల్, చుట్టూతో కాటేజెస్ ఉంటుంది. రివర్ వ్యూ రిసార్ట్ ఇది గుడికి ఎదురుగుండానే ఉంటుందండి. ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చక్కగా గుడి ఎదురుగుండానే కాటేజెస్ కావాలి అని అనుకుంటే మనం ప్రీ బుకింగ్స్ చేసుకోవచ్చు. సో మహాశివరాత్రి కానీ ఇంకేదైనా ప్రత్యేకమైన రోజుల్లో దొరకడం కొద్ది కష్టమే. ఇదంతా కూడా ఎర్లీ మార్నింగ్ వ్యూ అండి. ముందు రోజు నైట్ లైటింగ్స్తో చూసారు కదా, ఇది మార్నింగ్ వ్యూ. ఈ క్షేత్రంలో రాహుకేతుల పూజ అనంతరం ఎవ్వరిళ్ళకి వెళ్ళకూడదు అని అంటారు. సో దర్శనం తర్వాత డైరెక్ట్గా ఇళ్ళకి వెళ్ళిపోవాలి. రివర్ వ్యూ రిసార్ట్, ఈ రిసార్ట్ చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఎందుకంటే ఫుల్ ఆఫ్ గ్రీనరీతో ఉంది. అది కూడా టెంపుల్ ఎదురుగుండా ఉండడం ఒక చాలా పెద్ద ప్లస్ పాయింట్. చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇలా దగ్గరలో తీసుకోవడం వల్ల వాళ్ళకి నడక ఎక్కువ ఉండదు కదా. సో చక్కగా టైంకి వెళ్ళిపోవచ్చు కూడా దర్శనం టైంకి. ఎంత గ్రీనరీ ఉందో చూసారా, మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉంటాం. కాసేపు దర్శనం తర్వాత మేము కూడా నైట్ చాలాసేపు అక్కడ స్పెండ్ చేసి తర్వాత రూమ్కి వెళ్ళిపోయాము. చాలా బ్యూటిఫుల్గా నాకైతే బాగా నచ్చింది రిసార్ట్. సో నేను స్ట్రాంగ్లీ రికమెండ్ కూడా చేస్తాను. ఎవరైనా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు రివర్ వ్యూ రిసార్ట్, ఇది కరెక్ట్గా గుడి ఎదురుగుంటా ఉంటుంది. ఈ రిసార్ట్లో దిగచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్ లోపలే గేట్ నెంబర్ 4 దగ్గర ప్రసాదాల కౌంటర్ ఉంటుందండి. సో ప్రసాదాలు ఇంకా క్యూలో నించొని టోకెన్ తీసుకొని ప్రసాదాలు పర్చేస్ చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత అక్కడే షాపింగ్ కూడా చేసుకొని ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. సో షాపింగ్ అంటే ఇక మీకు తెలిసిందే కదా, ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. రుద్రాక్షలు కానీ, లేడీస్ ఐటమ్స్ కానీ, బొమ్మలు కానీ, ఇంకా రకరకాల పూజ సామాన్లు ఉన్నాయి. సో టైం ఉంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఒక గుర్తు జస్ట్ అక్కడ శ్రీకాళహస్తికి వెళ్ళాము, ఆ క్షేత్రం నుంచి మేము ఈ వస్తువు తెచ్చుకున్నాము అని. సో ఇవన్నీ మనకి దొరకక అని కాదు, కానీ జస్ట్ అక్కడి నుంచి తెచ్చుకున్నామని ఒక చిన్న గుర్తు. సో ఇదండి మా ఓవరాల్ చిన్న వ్లాగే. ఎందుకంటే పూర్తిగా గుళ్ళో తీయలేకపోయాను, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అందులో మహాశివరాత్రి సందర్భాన ఇంకా రష్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. సో చిన్న వ్లాగ్, అది కూడా నా బాబుతో ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ఒక చిన్న గుర్తుగా ఉంటుందని తీసుకున్నాను. సో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.